హయగ్రీవుడు ఉపదేశం చేస్తూ ఒక మాట అంటాడు. ప్రహృష్టోవచనం ప్రాహ తాపసం కుంభసంభవం. కుంభసంభవం అని పిలిచాడు. కుంభసంభవా అని. కుంభసంభవా అని ఎందుకు పిలిచాడంటే, మనం ఊపిరిని పీలుస్తాం. ఊపిరిని పీల్చడాన్ని పూరకము అంటారు, విడిచిపెట్టడాన్ని రేచకము అంటారు. మనకి పీల్చడం విడవడం తెలుసు, కానీ ఈ వాయువుని లోపల నిలబెట్టడం మనకి చేత కాదు. మహాత్ములైనటువంటి వారు వాయువుని కుంభిస్తారు. ఆ కుంభించడం గురుముఖతః తెలుసుకుంటారు, తెలుసుకుని కుంభింపజేస్తారు. వారు అప్పుడు వెంటనే మనసుని తమ అదుపులోకి తెచ్చుకుని అంతర్ముఖులైపోతారు. అగస్త్య మహర్షికి కరతలామలకమైనటువంటి విద్య కుంభసంభవ అంటే వాయువుని కుంభించడమునందు పరమనిష్ణాతుడైనటువంటి వాడా, కాబట్టి అంతర్ముఖుడు కాగలిగినటువంటి వాడా, అమ్మవారి దర్శనం పొందగలిగినటువంటి వాడా, అందుకని నీకు నేను ఉపదేశం చేస్తున్నాను లలితా సహస్రనామ స్తోత్రాన్ని. ఇది రహస్యనామ స్తోత్రం కాబట్టి నీకు ఇటువంటి నామములను చెప్తున్నాను. ఇత పూర్వం అనేకమైనటువంటి నామములు లోకంలో ఉన్నాయి. గంగా సహస్రనామములు, గాయత్రి సహస్రనామములు, కామేశ్వరి సహస్రనామములు, వారాహి సహస్రనామములు, లక్ష్మీ సహస్రనామములు, రాజరాజేశ్వరి సహస్రనామములు, సరస్వతి సహస్రనామములు, లలితా సహస్రనామం, శ్యామలా సహస్రనామం, భవానీ సహస్రనామం, ఇవన్నీ ఉన్నాయి. కానీ లలితా సహస్రనామమునకున్నటువంటి ప్రత్యేకతే వేరు. ఎందుకని లలితా సహస్రనామానికి అంత గొప్ప ప్రత్యేకత వచ్చిందో, దేవతలు చిదగ్నిగుండంలోంచి ఆవిర్భవించినటువంటి అమ్మవారిని చూసి సహస్రనామాలు చెప్పలేదు కదా. మరి ఏ సందర్భంలో ఎప్పుడు వచ్చాయి ఈ సహస్రనామాలు? ఎవరు చెప్పారు? ఎందుకు చెప్పారు? ఆ నామాలకి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? దీని గురించి నీకు నేను మొట్టమొదట ఈ విషయాన్ని చెప్తాను, నువ్వు చాలా జాగ్రత్తగా అవధరించు అంటూ హయగ్రీవుడు అగస్త్య మహర్షితో ఈ విషయాన్ని చెప్తున్నారు. ఒకానొకనాడు లలితాదేవి ఒక పెద్ద సభ తీర్చింది. లలితాదేవి తీర్చినటువంటి సభకు అన్ని బ్రహ్మాండములకు సంబంధించినటువంటి నాయకులు వచ్చారు. అన్ని బ్రహ్మాండములలో ఉన్న బ్రహ్మలు. ఇప్పుడు మన జిల్లాకు ఒక కలెక్టర్ గారండి, Chief Secretary to the Government of Andhra Pradesh collectors meeting summon చేశాడు అనుకోండి, అన్ని జిల్లాల కలెక్టర్లు ఆయన దగ్గరికి వెడతారు. మనకి కలెక్టర్ గారు గొప్ప, మన కలెక్టర్ల కలెక్టర్లందరికీ చీఫ్ సెక్రటరీ గారు గొప్ప. అలా చీఫ్ సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ నమస్కారం చేస్తారు, కూర్చోండి అంటారు. ఆయన కూర్చుంటారు. చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, మీరు ఇలా ఇలా చెయ్యండి, ఇలా ఇలా పని చేయండి అంటారు. తప్పకుండా మేము అలా చేస్తామంటారు. ఆయన చెప్తే ఇది మేం చెయ్యడం ఏమిటని ఉండదు. మీరు వారంలో ఒక రోజు ఆ సాంఘిక సంక్షేమ హాస్టల్లో పడుకోండి అన్నారు అనుకోండి చీఫ్ సెక్రటరీ గారు, నేను పడుకున్నానని కంప్లైంట్స్ రిపోర్ట్ పంపించవలసి ఉంటుంది. ఎందుకంటే చీఫ్ సెక్రటరీ గారి పవర్ అటువంటిది. దాని ముందు కలెక్టర్ గారి పవర్ తగ్గుతుంది. కలెక్టర్ గారి దగ్గరికి మనం వెడితే చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నించున్నట్టు మా దగ్గర నించోండి అని మనం అనకూడదు, మనం ఆయన దగ్గర నించోవాలి. అలాగే ఒక్కొక్క బ్రహ్మాండమునందు ఒక బ్రహ్మ, ఒక విష్ణువు, ఒక రుద్రుడు ఉంటారు. కానీ ఇన్ని బ్రహ్మాండములలో ఉన్నటువంటి త్రిమూర్తులు లలితా సభ యందు అమ్మవారి ముందు బిడ్డలు కాబట్టి ఎంతమంది బ్రహ్మలు వచ్చారు, ఎంతమంది విష్ణువులు వచ్చారు, ఎంతమంది రుద్రులు వచ్చారు అని అడిగారు. ఆ సంఖ్య చెప్పడం వీలు కాదు అన్నారు. వేదంలో ఎంత పెద్ద సంఖ్యలున్నాయో, రామాయణం కిష్కింధకాండలో ఎంత పెద్ద పెద్ద సంఖ్యలున్నాయో అంతమంది వచ్చారట. సేవార్థమాగతాస్తస్త్ర బ్రహ్మాణి బ్రహ్మకోటయ లక్ష్మీనారాయణానాంచ కోటయ సముపాగత గౌరీకోటి సమేతానాం రుద్రాణామపి కోటయ మంత్రిణీ దండినీ ముఖ్యాః సేవార్థం యా సమాగతాః. అమ్మవారిని సేవించడం కోసమని కొన్ని కోట్ల మంది గౌరీదేవులు, కొన్ని కోట్ల మంది రుద్రులు, కోట్ల మంది బ్రహ్మలు, కోట్ల మంది సరస్వతీదేవులు, కోట్ల మంది విష్ణువులు, కోట్ల మంది లక్ష్ములు, ఇంతమంది వచ్చారు. ఇంతమంది వచ్చి ఆ సభలో కూర్చుని ఉన్నారు. అమ్మవారు ఎత్తైనటువంటి సింహాసనం మీద కూర్చునుంది. అమ్మవారికి అటు ఇటు అమ్మవారి యొక్క బిడ్డలు, అమ్మవారి యొక్క మంత్రులు కూర్చుని ఉన్నారు. ఇప్పుడు ఆ తల్లి ఆ సభలో ఉండగా ఒక మాట చెప్పింది. ఆవిడ ఆజ్ఞ ఇచ్చింది. ఎవరికి ఆజ్ఞ ఇచ్చింది? వశిన్యాది దేవతలు అని పిలుస్తూ ఉంటారు. ఎనిమిది మంది, వీళ్ళని వాగ్దేవతలు అని పిలుస్తారు. ఈ వాగ్దేవతల యొక్క అనుగ్రహం కానీ ఎవరికైనా కలిగిందనుకోండి, భూపసభాంతరాళమున పుష్కళ వాక్చతురత్వము. ఎంత గహనమైన విషయమైనా సరే అవతల వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగినటువంటి గొప్ప శక్తి వాళ్ళ వాక్కులకు వస్తుంది. వాక్కులకు అటువంటి శక్తి కలగాలి అంటే వాగ్దేవతానుగ్రహం ఉండాలి. వాగ్దేవతానుగ్రహం కలగాలి అంటే అలా అనుగ్రహం ఇయ్యి అని అమ్మవారి యొక్క ఆజ్ఞ వాగ్దేవతలకు ఉండాలి. అందరికీ వాక్కులనిచ్చేటటువంటి దేవతలు ఎవరో వాళ్ళని వాగ్దేవతలు అంటారు. ఆ దేవతల పేర్లు ప్రతిరోజు విన్నా, ఇంట్లో పిల్లలతో ఒకసారి చిన్న పిల్లలతో చెప్పించినా వాళ్ళకి వాగ్దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. వాళ్ళు అమ్మవారి చుట్టూ ఉంటారు ఎప్పుడు. ఆ యనమండుగురే అరుణాదేవి, కామేశ్వరీదేవి, కౌళినీదేవి, జయినీదేవి, మోదినీదేవి, నళినీదేవి, విమలాదేవి, సర్వేశ్వరీదేవి. ఈ యనమండుగురులో వసిని అన్న పేరుతో ఉన్న దేవతని అనుసంధానం చేస్తూ వశిన్యాది దేవతలు అని పిలుస్తూ ఉంటారు. ఈ యనమండుగురు వాగ్దేవతలు. వీళ్ళ అనుగ్రహం కలిగిందా, అమ్మవారు ఇలా కనుసంజ్ఞ చేసిందనుకోండి, వాళ్ళు వెంటనే అమ్మవారి యొక్క కనుసంజ్ఞని అందుకని గొప్పగా మాట్లాడగలిగినటువంటి శక్తిని అవతల వారికి అనుగ్రహిస్తారు. అందుకే ఆయనకి వాగ్దేవతానుగ్రహం అండి అంటుంటారు. అటువంటి వాగ్దేవతానుగ్రహాన్ని అమ్మవారి అనుగ్రహంగా భక్తులకు ప్రసరింపచేస్తారు ఆ తల్లులు. ఈ యనమండుగురి వంక అమ్మవారు చూసింది. చూసి వాళ్లతో అమ్మవారు ఒక మాట అంది.
వాగ్దేవతలు మాట్లాడితేనే అంత గొప్పగా ఉంటే, వాగ్దేవతానుగ్రహం పొందినవాడు మాట్లాడితేనే అంత గొప్పగా ఉంటే, యనమండుగురులో ఒకరు మాట్లాడితేనే అంత గొప్పగా ఉంటే, యనమండుగురు ఎవరి కనుసౌజ్ఞని బట్టి మాట్లాడే అనుగ్రహం ఇస్తారో అటువంటి యనమండుగురు నిండు సభలో తమ వంకే చూసి అమ్మవారు వాళ్లతో మాట్లాడుతుంటే వాళ్ళు ఎంత ఆనందంతో ఉంటారు మీరు ఆలోచించండి. అమ్మవారు ఈ యనమండుగురితో మాట్లాడుతోంది అంటే ఇప్పుడు అమ్మవారి మాట ఎంత గొప్పగా ఉంటుంది. ఈ మాటతో లలితా సహస్రనామ స్తోత్ర ఆవిర్భావమునకు నేపథ్యం పడుతుంది. అమ్మవారి మాటతో మొదలు. అందుకే అది విన్నంత మాత్రం చేత తల్లి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకని? వాగ్దేవతలతో అమ్మవారు మాట్లాడిన మాటలు అందులో ఉన్నాయి కనుక. తల్లంది భవత్యోమత్ప్రసాదేన ప్రోల్లసద్వాగ్నిభూతయ ప్రోల్లసద్వాగ్విభూతయ మద్భక్తానాం వాగ్విభూతి ప్రదానే వినియోజితాః. మీరు నాయందు అపారమైనటువంటి భక్తి ప్రపత్తులు కలిగిన వారు కాబట్టి నేను మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటాను. నేను మిమ్మల్ని అనుగ్రహిస్తే నా శక్తి మీలోకి ప్రవేశిస్తుంది, మీరు మాట్లాడతారు. లోకం చూడడానికి ఎలా ఉంటుంది? మీరు మాట్లాడుతున్నట్టు ఉంటుంది, కానీ మీలో ఉండి మాట్లాడుతున్నది నేనే అయి మాట్లాడుతూ ఉంటాను. మీ పట్ల నాకు అటువంటి గొప్ప ప్రీతి ఉంది, అందుకని మీ ద్వారా నేను మాట్లాడుతూ ఉంటాను. ఇవాళ నేను మీతో ఒకటి మాట్లాడించాలని అనుకుంటున్నాను. మీతోనే ఎందుకు మాట్లాడించాలనుకుంటున్నాను? ఇక్కడ మీరు ఒక విషయం గమనించవలసి ఉంటుంది. అందుకే పెద్దలు అమ్మవారి తత్వాన్ని అమ్మవారి అనుగ్రహంగా అనుభవించినటువంటి పెద్దలు ఉంటారు. వారు అందమైన మాట ఒకటి చెప్తారు. వాగ్దేవతలు, వశిన్యాది వాగ్దేవతలు లలితా సహస్రనామ స్తోత్రం చెప్తే ఎవరి అనుగ్రహంతో చెప్పారు? అమ్మవారి అనుగ్రహంతో చెప్పారు. కాబట్టి పరోక్షంగా అది ఎవరు చెప్పినట్టు? అమ్మవారే చెప్పినట్టు. వ్యాసుడు లలితా సహస్రనామ స్తోత్రాన్ని బ్రహ్మాండ పురాణంలోకి తీసుకొచ్చిస్తే ఎవరి అనుగ్రహంతో ఇచ్చినట్టు? అమ్మవారి అనుగ్రహంతో ఇచ్చినట్టు. ఇవాళ మీరు నేను అందరం కలిసి ఒక స్తోత్రం చదివితే ఎవరి అనుగ్రహం ప్రసరించిందని గుర్తు? అమ్మవారి అనుగ్రహం ప్రసరించిందని గుర్తు. లేకపోతే కూర్చోరు, చదవలేరు మీరు. అలాగే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి రచన చేస్తే ఎవరి అనుగ్రహం ప్రసరించిందని గుర్తు? అమ్మవారిదే. కాబట్టే శంకరాచార్యులు వారు సౌందర్యలహరంతా చేసి చిట్ట చివరో మాట చెప్పారు. ప్రదీపజ్వాలాభిర్దివసకర నీరాజన విధి సుధాసూతే సవ్యోపల జలల వైరర్ఘ్యరచన అంటూ, అమ్మా చంద్రకాంత శిలల నుంచి స్రవించేటటువంటి నీటిని తీసుకొచ్చి చంద్రుడికి అర్ఘ్యమిస్తే ఎలా ఉంటుందో, అలాగే సముద్రంలో ఉండేటటువంటి నీటిని తీసి సముద్రానికి తర్పణ ఇస్తే ఎలా ఉంటుందో, స్వకీయైరంబోభిస్సలిల నిధి సాహిత్యకరణం, అందులో ఉండే నీళ్లు తీసి సముద్రానికి తర్పణ ఇచ్చాడు. సూర్య భగవానుడికి ఎదురుగుండా ఓ దీపం పెట్టి సూర్యుడికి నీరాజనం ఇచ్చాడు. ఈ మూడు ఎలా ఉంటాయో అలాగే తల్లి, నీవు ఇచ్చిన వాక్కులు నాలోకొస్తే నేను చెప్పినటువంటి వాక్కులు నీ గురించి నేను చెప్పానన్నా అలాగే ఉంటుంది. నేను చెప్పడం ఏమిటి, నువ్వు నాలో ఉండి నాతో చెప్పిస్తున్నావు, లేకపోతే నేను చెప్పడం అన్నది ఉంటుందా అసలు? ఉండదు. నువ్వే పలుకుతున్నావు నాలోంచి. కాబట్టి సౌ